హాయ్, హలో, నమస్తే. ఒక మంచి విషయం. ఈ లోకంలో బ్రతకాలంటే మంచితనం ఉండాలి, అదేవిధంగా మొండితనము ఉండాలి. మంచితనం మనుషుల మీద, మొండితనం మన పరిస్థితులపైన చూపించాలి. ఎవరి దగ్గర ఏదీ ఆశించకు, అది నీ ఆనందాన్ని చంపేస్తుంది. దీపం మీద కోపం వచ్చి ఆర్పేస్తే నీకు చీకటి మిగులుతుంది. అన్నం మీద కోపం వచ్చి అలిగితే నీ కడుపు మండుతుంది. చెరువు మీద అలిగి స్నానం చేయకపోతే నీ ఒళ్ళు గబ్బు కొడుతుంది. గుర్తుంచుకో మిత్రమా, కోపం ఉండవచ్చు, కానీ అది ఉద్రేకంగా మారకూడదు. అది చాలా అనర్థాలకు దారితీస్తుంది. పోలీస్ కమిషనర్ అయినా ఏ కారణంతో కానీ సస్పెండ్ అయ్యాడంటే ఆయనకు ఐడెంటిఫై ఉండదు. ఆయన వేసుకునే డ్రెస్సుకు కూడా విలువ ఉండదు. ఆయన సామాన్య పౌరుడవుతాడు. ఆయన డ్రెస్సు గేటు వాచ్మెన్ డ్రెస్సుకు సమానమైపోతుంది. తెలుసుకో మిత్రమా, పవర్, ఆ పవర్కున్న విలువ. పదవి ప్రాణంతో సమానంగా, దానికంటే ఎక్కువగా కాపాడుకోవాలి. లేకపోతే దాని ప్రభావం ఇలాగుంటది. తల్లిదండ్రులు ఈ సమాజానికి సృష్టికర్తలు. వారి ప్రేమ ప్రాణానికి పునాది. వారి ఆప్యాయతలే పిల్లల ఆనందానికి వారధి. వారి బాధ్యతలు ఒక తరం భవిష్యత్తు. వారి త్యాగమే పిల్లల బంగారు జీవితానికి నిదర్శనం. కానీ ఒక్కసారి పిల్లలు పెద్దవారై వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడే స్తోమత వచ్చిందంటే కొత్త బంధాలతో, కొత్త జీవితంతో మనం ఎక్కడ పుట్టాం, ఎలా పెరిగాం, మనల్ని ఎవరు పెంచి పోషించారు, ఈ ఉన్నత స్థితికి ఎవరు కారణమనే విషయమే మర్చిపోయి కన్నవారికి దూరమైపోతున్నారు. కానీ కన్నవారు మాత్రం జీర్ణించుకోలేని విధంగా మారారు. కొంతమంది ఓల్డేజ్ హోములకు పరిమితమై దేవుడా ఎప్పుడు మమ్మల్ని తీసుకుపోతావని మరణాన్ని స్వాగతిస్తున్నారు. ఇది ఈనాటి తల్లిదండ్రుల దీనావస్థ. తెలుసుకో మిత్రమా, ఇది నిజం.